సంక్రాంతికి సినిమాల్ని రిలీజ్ చేయడం కోసం అటు స్టార్ హీరోలు, స్టార్ డైరెక్టర్స్, అలాగే స్టార్ ప్రొడ్యూసర్లు వీళ్ళని కాదు, ఒక ఏ సినిమా వాళ్ళైనా సరే సంక్రాంతికి సినిమా రిలీజ్ చేస్తే ఖచ్చితంగా ఆ సినిమాకి కలెక్షన్స్ బాగుంటాయి. అంటే ఒక యావరేజ్ సినిమా కూడా ఒక హిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందరూ ఆ రోజు సినిమా చూడాలనుకుంటారు కాబట్టి సంక్రాంతికి తమ సినిమాలు రిలీజ్ చేయాలని చెప్పి సినిమా వాళ్ళు ఎక్కువగా ప్రయత్నాలు అయితే చేస్తుంటారు. ముఖ్యంగా సంక్రాంతికి. అయితే సంక్రాంతి ఒక 6 నెలలు ఉందనగానే సంక్రాంతికి వచ్చే సినిమాలు కొంచెం పోటీ అయితే ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ రానున్న సంక్రాంతికి అంటే 2026లో సంక్రాంతికి థియేటర్లోకి వచ్చేందుకు భారీ క్రేజీ సినిమాలు పోటీ పడుతున్నాయి. ముందుగా సంక్రాంతికి వస్తున్నట్టుగా అనౌన్స్ చేసిన సినిమా అయితే ఇప్పుడు Prabhas, pan India star Prabhas the Raja Saab. అయితే డిసెంబర్ 5న ఈ సినిమా వస్తుందని ముందుగా ప్రకటించినప్పటికీ కూడా అది సంక్రాంతికి పోస్ట్పోన్ చేశారు. అంటే డిసెంబర్ వస్తుందా సంక్రాంతికి వస్తుందా అనే ఒక సస్పెన్స్ అయితే ఉండేది. ఆ సస్పెన్స్కి ఎండ్ కార్డు వేసి ప్రొడ్యూసర్ విశ్వప్రసాద్ గారు రీసెంట్గా రాజాసాబ్ మూవీ సంక్రాంతికి జనవరి 9న వస్తుందని చెప్పి అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఈ సినిమా టీజర్ రిలీజ్ చేసినప్పటి నుంచి కూడా అంచనాలు అయితే భారీగా పెరిగాయని చెప్పాలి. అంతకుముందు మారుతి డైరెక్షన్లో ప్రభాస్ సినిమా అనగానే ఎలా ఉంటుందో అనే కొంచెం డౌట్ అయితే ఉండేది. అంటే ప్రభాస్ అభిమానులకే కాదు, సినిమా అభిమానులందరికీ కూడా మా ప్రభాస్ని పాన్ ఇండియా రేంజ్ హీరో ప్రభాస్ని మారుతి డీల్ చేయగలడా, అతన్ని ఎలా చూపించగలడు అనేటువంటి కొన్ని అనుమానాలు అయితే ఉండేవి. ఆ అనుమానాలన్నీ కూడా ఒక టీజర్తో అయితే పటాపంచలు అయిపోయినాయని చెప్పాలి. ప్రభాస్ నుంచి ఏవైతే కోరుకుంటున్నారో అటువంటి సినిమాని కొత్తగా ఇంతకుముందు ఎప్పుడు కూడా ప్రభాస్ చేయని కొత్త జోనర్, హర్రర్ జోనరులో ఈ మధ్యకాలంలో చాలా సినిమాలు వచ్చాయి. ఒక హర్రర్ జోనర్లో సినిమా వస్తే అది హిట్టే అనేంతగా కొంతకాలం నడిచింది అది. ఇప్పుడు ప్రభాస్ ఆ జోనర్లో సినిమా చేయడంతో మరింతగా క్యూరియాసిటీ పెరిగింది. ప్రభాస్ ఎలా హర్రర్ జోనర్లో ఎలా చూపించబోతున్నాడు, కథ ఎలా ఉండబోతుంది ఏంటన్నది కూడా ఆసక్తి అయితే ఏర్పడింది. ఈ సినిమా జనవరి 9న రిలీజ్ కాబోతుంది. అంటే ఈ సంక్రాంతి 2026 సంక్రాంతిలో మొదటగా వచ్చేది ఈ రాజాసాబ్ అనే చెప్పాలి. ఇక ఆ తర్వాత రానున్న సినిమా అంటే మెగాస్టార్ చిరంజీవి గారి అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న సినిమా. ఈ సినిమాకి ఇటీవలే చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా టైటిల్ అనౌన్స్ చేయడం జరిగింది. మన శంకర్ వరప్రసాద్ గారు, ఇది ఈ మూవీ టైటిల్. శంకర్ వరప్రసాద్ అన్నది చిరంజీవి గారి అసలు పేరు. దాన్ని టైటిల్గా పెట్టి, అంటే అందరికీ వెంటనే రీచ్ అవుతున్న ఉద్దేశంతో అనుకుంటా అదే టైటిల్గా పెట్టడం జరిగింది. ఇప్పటివరకు అనిల్ రావిపూడి పటాస్ సినిమా దగ్గర నుంచి కూడా అతను మొన్నటి వరకు చేసిన సంక్రాంతికి వస్తున్న సినిమా వరకు కూడా ప్రతి సినిమా సక్సెస్, ఒక అపజయం అనేది లేకుండా వరుసగా సక్సెస్ సాధిస్తూ దూసుకెళ్తున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి. ఇప్పుడు అనిల్ రావిపూడి డైరెక్షన్లో మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా అనగానే ప్రకటించినప్పటి నుంచి కూడా ఈ సినిమా మీద ఒక అంచనాలు అయితే భారీగా ఏర్పడ్డాయి. ఇందులో చిరంజీవి గారిని అభిమానులు ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూపించబోతున్నాడు అని చెప్పి రీసెంట్గా రిలీజ్ చేసిన గ్లిమ్స్, టైటిల్ గ్లిమ్స్ తోటి అయితే క్లారిటీ వచ్చింది. అందులో ఒక రౌడీ అల్లుల్లో చిరంజీవి గారు ఎలా ఉండేవారు, ఆ స్టైలు, అదంతా ఆ మేనరిజమ్స్ అన్నీ పెట్టి అభిమానులే కాదు, సినిమా అభిమానులు, సినిమా ప్రేక్షకులు అందరికీ కూడా కనెక్ట్ అయ్యేలాగా ఒక సరికొత్త కథాంశంతో అనిల్ రావిపూడి ఈ సినిమాని తెరకెక్కిస్తున్నాడు. ఇందులో చిరంజీవి గారికి జంటగా నయనతార నటిస్తుంది. ఈ సినిమా రిలీజ్ డేటు సంక్రాంతికి వస్తున్నామన్నారు. డేట్ ఇంకా అనౌన్స్ చేయలేదు, కానీ లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం జనవరి 14న ఈ సినిమా రాబోతుందని వార్తలు వస్తున్నాయి. అంటే జనవరి 9న ప్రభాస్ సినిమా the Raja Saab వస్తే జనవరి 14న అంటే ఒక 5-6 రోజులు గ్యాప్లో ఈ సినిమా రాబోతుంది. ఇక ఈ రెండు సినిమాలు కాకుండా సంక్రాంతికి ఏ ఏ సినిమాలు రాబోతున్నాయి అనేది కొంచెం సస్పెన్స్ అయితే ఉందని చెప్పాలి. అంటే అనగనగా నవీన్ పోలిశెట్టి, అనగనగా ఒక రాజు, అలాగే రవితేజ సినిమా, రవితేజ కిషోర్ తిరుమల కాంబినేషన్ సినిమా, ఈ రెండు సినిమాలు కూడా సంక్రాంతికి వస్తాయని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయాల్సి ఉందని చెప్పాలి. ఇక జనవరి 9నే రాబోతున్న సినిమా అంటే తమిళనాడులో విజయ్ రాజకీయాల్లోకి వెళ్తున్నాడు. ఇక సినిమాలు తను నటిస్తున్న లేటెస్ట్ అండ్ ఆఖరి సినిమా అంటూ జననాయకన్ ప్రకటించారు. ఆ సినిమా జనవరి 9నే రాబోతుంది. ఇది అంటే ప్రభాస్ సినిమా వచ్చిన రోజునే ఈ సినిమా కూడా రాబోతుంది. దీంతో ఇక్కడ ప్రభాస్ సినిమాకి ఎంత క్రేజ్ ఉంటుందో మనకు తెలిసిందే, కానీ తమిళనాడులో ఆ జననాయకన్ విజయ్ సినిమా ఆఖరి సినిమా పోటీని తట్టుకొని రాజాసాబ్ ఎంతవరకు రాణిస్తుంది, ఎంతవరకు ఆకట్టుకుంటుంది అన్నది అక్కడ ఒక సస్పెన్స్ అయితే నెలకొందని చెప్పాలి. ఇక సంక్రాంతిలో నిలిచే సినిమా అంటే వేరే కొత్తగా వినిపిస్తున్న సమాచారం ప్రకారం బాలయ్య అఖండ 2 కూడా సంక్రాంతికి వచ్చే ఛాన్స్ ఉంది అని వార్తలు వస్తున్నాయి. యాక్చువల్గా సెప్టెంబర్ 25న అఖండ 2 రావాలి, కానీ ఆ ఓజీ సెప్టెంబర్ 25న వస్తుంది. అఖండ 2 పోస్ట్ పోన్ అయిందని చెప్పి అనౌన్స్ చేశారు, మేకర్స్ అనౌన్స్ చేయడం జరిగింది. అయితే పోస్ట్ పోన్ అయిందని చెప్పారు, కానీ ఈ సినిమా ఎప్పుడు వస్తుందన్నది మాత్రం న్యూ రిలీజ్ డేట్ మాత్రం ప్రకటించలేదు. అంటే December first week Raja Saab postpone అయింది కాబట్టి ఆ డేట్ని అఖండ 2కి ఇస్తారని, రాజాసాబ్ రావాలనుకున్న డిసెంబర్ 5నే అఖండ 2 వస్తుందని వార్తలు అయితే వస్తున్నాయి. అయితే సెంటిమెంట్గా కూడా అఖండ సినిమా డిసెంబర్లో ఫస్ట్ వీక్లో రిలీజ్ అయింది. అందుచేత అఖండ సీక్వెల్కి కూడా అదే డేట్లో రిలీజ్ చేస్తారని చెప్పి న్యూస్ అయితే వైరల్ అయింది. అయితే తాజాగా వినిపిస్తున్న న్యూస్ ఏంటంటే సంక్రాంతికి వస్తే అఖండ 2కి మరింత బజ్ క్రియేట్ అవుతుంది, మరింతగా కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుచేత సంక్రాంతికి రిలీజ్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పి కొత్తగా వార్తలు వస్తున్నాయి. అంటే నిజంగా ఇదే కనుక జరిగితే ఈ సంక్రాంతికి అటు చిరంజీవి గారు, మన శంకరప్రసాద్ గారు, అలాగే బాలయ్య అఖండ 2, ప్రభాస్ సినిమాలు, ఇవి మూడాట్ల మధ్య ఒక ప్రధానమైన పోటీ ఏర్పడే అవకాశం ఉందని చెప్పాలి. అఖండ 2, బాలయ్య, బోయపాటి వీళ్ళ కాంబినేషన్లో సినిమా అంటే అది ఎప్పుడు వచ్చినా కానీ ఇప్పటివరకు చేసిన 3 సినిమాలు కూడా ఒకదాన్ని మించి మరొకటి సక్సెస్ సాధించాయి. సింహ కానీ, లెజెండ్ కానీ, అఖండ కానీ.
దీంతో బాలయ్య బోయపాటి కాంబినేషన్ అంటే అదొక షూర్ షాట్ హిట్, ఖచ్చితంగా ఈ కాంబినేషన్ వచ్చిన సినిమా హిట్టే అన్నటువంటి ఫీలింగ్ని ఆడియన్స్ అందరిలో కూడా కలిగించారు. ఇప్పుడు వీరి కాంబినేషన్లో నాలుగో సినిమాగా అఖండ 2 రాబోతుంది. సో ఈ సినిమా కూడా ఈ మూడు సినిమాలకు మించిన సక్సెస్ సాధిస్తుంది, ఖచ్చితంగా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుతుందని ప్రచారం అయితే జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించిన టీజర్ కూడా రిలీజ్ చేశారు. ఇది కూడా అది వేరే లెవెల్లో ఉందని చెప్పాలి. ఒక బాలయ్యను ఒక మాస్ ఆడియన్స్ ఎలా చూడాలనుకుంటారో అంతకు మించి అనేలాగా ఇందులో ఆయన క్యారెక్టర్ ఉండబోతుంది అన్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇక అఫీషియల్గా డేట్ అనౌన్స్ చేయలేదు, కానీ డిసెంబర్ 5న కుదరకపోతే సంక్రాంతికి వచ్చే ఛాన్స్ ఉందని ప్రచారం అయితే జరుగుతుంది. మొత్తానికైతే ఈ రానున్న సంక్రాంతికి రసవత్తరమైన పోటీ ఏర్పడుతుందని చెప్పాలి. ఇటు ప్రభాస్ సినిమా, ఇటు చిరంజీవి గారి సినిమా, అలాగే కుదిరితే బాలకృష్ణ గారి సినిమా, అలాగే రవితేజ, నవీన్ పోలిశెట్టి, అలాగే కోలీవుడ్ హీరో విజయ్, ఇన్ని సినిమాలు సంక్రాంతికి వస్తే నిజంగా ఆ థియేటర్లందరికీ పండగ అని చెప్పాలి. అలాగే సినిమాని ప్రేమించే సినిమా అభిమానులందరూ కూడా పండగ అని చెప్పాలి. వీటిలో ఏ సినిమా ఎక్కువగా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుతుంది, ఏ సినిమా ఎలాంటి ఎంతవరకు మెప్పిస్తుంది అనేది ఆసక్తిగా మారింది. మొత్తానికైతే చూడాలి మరి అఖండ 2 డిసెంబర్లో వస్తుందా, సంక్రాంతికి వస్తుందా అనేది అయితే ప్రస్తుతానికైతే సస్పెన్స్గా ఉంది. మొత్తానికి సంక్రాంతికి వస్తే మాత్రం మళ్ళీ మరోసారి ఇప్పటివరకు చిరంజీవి గారు, బాలకృష్ణ గారు వీరిద్దరి మధ్య పోటీ చాలా సినిమాలు వీళ్ళిద్దరూ నువ్వా నేనా అన్నట్టు చాలా సార్లు బాక్స్ ఆఫీస్ దాకా పోటీ పడ్డారు. ఇప్పుడు మరోసారి పోటీ తప్పదేమో అన్నట్టుగైతే న్యూస్ అయితే వైరల్ అవుతుంది. ఇది నిజమా కాదన్నది తెలియాలి. మొత్తానికైతే ఈ రానున్న సంక్రాంతి మాత్రం ఒక సినిమా అభిమానులందరికీ నిజమైన పండగ అని చెప్పాలి. ఎందుకంటే ఉన్న సినిమాలు వాటికి ఉన్న క్రేజు ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా ఈ థియేటర్లోకి ఆ సంక్రాంతి నాడు ఒక నిజమైన పండగగాను ఒక రసవత్తరమైన పోటీ ఏర్పడినట్టు తెలుస్తుంది. మరి ఈ సంక్రాంతికి.